అబ్దుల్ కలాం గారి అద్భుత బోధనలు గేయం. రచన శ్రీ డాక్టర్ భోగయ్య గారి చంద్రశేఖర శర్మ గారు, కుషాయిగూడ నివాసం, హైదరాబాద్. గానం కర్క మహేందర్ రెడ్డి. కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి. కన్న కలలు సాకారమగు యత్నం చేయండి అనెడి కలాం గారి బోధలతి శక్తివంతము. అనుసరించినారంటే ప్రగతే మీ సొంతము. కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి. లక్ష్యాన్ని కలిగియుండి సాధనకై యత్నించి, లక్ష్యాన్ని కలిగియుండి సాధనకై యత్నించి, సమగ్రతతో పనిచేసి విజయాలను పొందండి. సమగ్రతతో పనిచేసి విజయాలను పొందండి. కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి. మీరు మీ కుటుంబాన సమాజాన దేశాన, మీరు మీ కుటుంబాన సమాజాన దేశాన ప్రపంచాన సభ్యులుగా మంచి పనులు చేయండి. పిల్లలు కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి. కులమని మతమని భాషని దేశమనడి భేదాలు పాటించక తోటి వారి క్షేమాన్ని కోరుకోండి. కులమని మతమని భాషని దేశమనడి భేదాలు పాటించక తోటి వారి క్షేమాన్ని కోరుకోండి. కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి. ఎక్కడ మీరున్నా గాని ఏమి చేయుచున్నా గాని, ఎక్కడ మీరున్నా గాని ఏమి చేయుచున్నా గాని, ఏ సమయములోన గాని త్యాగగుణం చూపండి. కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి.
కాలానికి విలువిచ్చి వ్యర్థంగా గడపకండి. కాలానికి విలువిచ్చి వ్యర్థంగా గడపకండి. భూగ్రహాన్ని ఇంధనాన్ని స్వచ్ఛంగా ఉంచండి. కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి. దేశవాసులౌ మీరు ప్రతి పనిని సాధించి, దేశవాసులౌ మీరు ప్రతి పనిని సాధించి, ధైర్యంగా బ్రతుకుచుండి దేశఖ్యాతి పెంచండి. ధైర్యంగా బ్రతుకుచుండి దేశఖ్యాతి పెంచండి. కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి, కలలు కనండి పిల్లలు, కలలు కనండి.